హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మీరు ఒక వ్యాగనార్ పెండింగ్లో ఉందని చెప్పాను కదా, అది రెడీ టు డ్రైవ్లో ఉంది. వెహికల్ వచ్చేసి ఫుల్లీ లోడెడ్ వెహికల్. టోటల్ అన్ని సర్వీసింగ్ అంతా టోటల్ చేపించి తీసుకొచ్చామండి. వెహికల్ వచ్చేసి Maruti Suzuki WagonR 1000 CC అండి. VXI variant, 2010 manufacture, 11 registration అండి. పెట్రోల్ ఓన్లీ, పెట్రోల్ వెహికల్ అండి. 80,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ అండి. వైట్ కలర్ వెహికల్. మీకు లోకల్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి ఏవి ఎక్కడికైనా మీకు సీసీ ఇచ్చేస్తాను, ఎన్ఓసి ఇచ్చేస్తాను కావాలంటే. ఇది ఏపీ రిజిస్టర్ అంటే విజయవాడ వెహికల్ అండి. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుంది వెహికల్ వచ్చేసి. వెహికల్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, గుడ్ కండిషన్లో ఉందండి. 82,000 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి, టాంపరింగ్ కాదు. వెహికల్ వచ్చేసి మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రోప్ లైనింగ్ అయితే చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. మీకు రిమోట్ కీ ఉంటుంది, చూసుకోవచ్చు. రిమోట్ కీ ఉంటుంది. Four power windows, side mirror adjustable కూడా ఉంటుందండి దీనికి. VXI variant. మీకు రేర్ డెఫాగర్ కూడా ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు. రేర్ డెఫాగర్ ఉంది. రేర్ వైపర్ కూడా ఉంటుంది. వైపర్ లేదు, తీసేసిన కాబట్టి ఫిట్ చేసుకోవచ్చు మనం. 1900 వెహికల్ నెంబర్ వచ్చేసి. ప్యూర్ పెట్రోల్ అండి. ఎక్కడ కూడా యాక్సిడెంటల్ అయితే లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది వెహికల్ వచ్చేసి. బానట్ కూడా ఒరిజినల్ అండి. 1900. ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చేసి చూసుకోవచ్చు. ఎర్టిగా లేటెస్ట్ టైప్ 3 డిజైర్, మీకు టైప్ 2 డిజైర్ ఉంది, టాప్ ఎండ్ కూడా ఉంది. అందులో మీకు అన్ని ఆల్రెడీ మార్నింగ్ పోస్ట్ పెట్టేశాను, ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2010 అండి. వ్యాగనర్ ఎల్ఎక్స్ VXI అండి. మిడిల్ అప్పుడు టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇప్పుడు ఎయిర్ బ్యాగ్స్ రాలేదు, ఇంకా రేర్ వైపర్ వస్తుంది, డిఫాగర్ వస్తుంది, నాలుగు power windows, side mirror adjustable ఉంటుందండి. మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మరి స్టీరింగ్ కూడా అడ్జస్టబుల్ ఉంటుందండి, అప్ డౌన్. వెహికల్ వచ్చేసి చాలా బాగుంది, నీట్ గుడ్ కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంటల్. మీకు పెట్రోల్, ఓన్లీ ప్యూర్ పెట్రోల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 2,35,000 ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. స్క్రీన్ పైన కూడా మా నంబర్స్ వేస్తాను, చూసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.